Welcome to B6 news. Bandasomaram గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుకు ఎంపిక చేసిన ఎమ్మెల్యే కుంభంకు పాలాభిషేకం. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డుల జారీ పథకాలను లాంఛనంగా ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలోని ప్రతి మండలంలో ఒక్కో గ్రామాన్ని యూనిట్గా తీసుకుని ఆ గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు చేసి అర్హులందరికీ పట్టాలు అందించారు. దానిలో భాగంగా భువనగిరి మండలంలోని బండసోమారం గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుకు ఎంపిక చేసి గ్రామంలోని అర్హులందరికీ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డుల జారీ పథకాల పట్టాలు అందజేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చిత్రపటానికి ఘనంగా పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ తాజా మాజీ సర్పంచ్ నానం పద్మకృష్ణ గౌడ్, మాజీ సర్పంచ్ సురుపంగ మాధవి ఐలయ్య మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు నల్లమాసు జంగయ్య, నల్లమాసు శివరాజు, దంతూరి శ్రీనివాస్, ఎర్రం కరుణాకర్, యాట రమేష్, సురుపంగ నరసింహ, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన బండసోమారం గ్రామంలో గౌరవ శాసనసభ్యులు కుంభం అనిల్ గారికి పాలాభిషేకం జరిగింది. ఎందుకంటే నిన్న 26 జనవరి ఉద్దేశించుకొని మన గ్రామాన్ని, బండసోమారం గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా బండసోమారం గ్రామానికి దాదాపుగా 150 ఇందిరమ్మ ఇండ్లు, 70 రేషన్ కార్డులు, 40 ఆత్మీయ భరోసా. ఇక రైతులు ప్రతి ఒక్క రైతుకు ఎకరం ఉన్న, గుంట ఉన్న, 10 ఎకరాలు ఉన్న ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా ఇవ్వడం జరిగింది. దీన్ని ఉద్దేశించుకొని గౌరవ ఎమ్మెల్యే గారికి మా బండసోమారం గ్రామం తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము. అలాగే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పనిచేసే ప్రభుత్వం, మాటలు చెప్పే ప్రభుత్వం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏది చెప్పారో అదే చేస్తున్నారు. ఒక్క ఇచ్చిన గ్యారంటీల ప్రకారం దాదాపుగా ప్రతి గ్యారంటీలు అమలు జరుగుతున్నాయి. బస్సు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, పెన్షన్ కావచ్చు, అలాగే గ్యాసు, కరెంటు బిల్లు, దాదాపుగా ఇచ్చిన 6 గ్యారంటీలలో అన్ని గ్యారంటీలు రేవంత్ రెడ్డి గారు అమలు చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, ఇంకా 4 సంవత్సరాల పీరియడ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇంకా 10 సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క పథకాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ
ఈరోజు బండసోమారం గ్రామంలో మరి మన గౌరవనీయులు పెద్దలు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి యొక్క సహకారంతో మన బండసోమారం గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకోవడం జరిగింది. అందులో భాగంగా ఎమ్మెల్యే గారికి ఈరోజు పాలాభిషేకం చేయాలని మా గ్రామస్తులు, మన గ్రామం పెద్దలు మరి అందరు కలిసి ఈరోజు ఎమ్మెల్యే గారికి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అందులో భాగంగా మా గ్రామంలో భువనగిరి మండలం సంబంధించి 35 గ్రామాలు ఉంటాయి. అందులో మా బండసోమారం గ్రామాన్ని ఎంపిక చేసేందుకు మరి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మా గ్రామంలో గత 10 సంవత్సరాల నుంచి కూడా ఒక్కరికి రేషన్ కార్డు లేని సందర్భం ఉంది. ఇక్కడ పెళ్లిళ్ళు అయినాయి, పిల్లలు ఉన్నారు, మళ్ళా ఇన్ని రోజులు కూడా రేషన్ కార్డు లేకుంటే ఒక 70 రేషన్ కార్డు కూడా నిన్న రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి చిన్న చిన్న పిల్లలు కూడా రేషన్ కార్డు ఆడింగ్ మొత్తం 100కు 100% ఇవాళ రేషన్ కార్డులు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మాకు మొత్తం 470 అప్లికేషన్లు వచ్చినాయి. అందులో భాగంగా మరి నిజంగా మరి పెంకుటిల్లు, రేకులిల్లు, తాటిపత్రి కప్పుకున్నటువంటి ఇళ్లను గుర్తించి మా గ్రామంలో ఒక 150 ఇళ్లను గుర్తించడం జరిగింది. అందులో భాగంగా నిన్న 118కి అప్పుడే శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక 32 అప్లికేషన్లు కూడా ఉన్నాయి. అవి కూడా ఈ రోజు రేపు కూడా క్లియర్ అయితే అవి. ఇంకా రైతు ఆత్మీయ భరోసా కింద కూడా మన వ్యవసాయ కూలీలకు 40 మందికి ప్రొసీడింగ్, 40 మందికి ప్రొసీడింగ్లు వచ్చినాయి. అందులో కొంచెం భూములు ఒక 12 మందిని తీసేస్తే 28 మంది కూడా వారికి ప్రొసీడింగ్ చేయడం జరిగింది. అంటే నెలకు 1000 రూపాయలు లెక్క, సంవత్సరానికి 12,000 లెక్క రైతు కూలీలకు కూడా మరి వాళ్ళకు కూడా లబ్ధిదారులకు గుర్తించి వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి రైతు భరోసా ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నటువంటి భరోసా ఎకరానికి 10,000 రూపాయలు పోయిన ప్రభుత్వం ఇస్తే మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఈ రోజు మరి రాత్రి 12 గంటలకే మరి అందరి రైతు ఖాతాల్లో టకటక టకటక పడతాయి అన్నట్టుగా పడుతూనే ఉన్నాయి. రైతులకు ఈ రోజు అందరికీ ఒక ఎకరానికి 12,000 లెక్క రైతు రుణమాఫీ కూడా చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా ఏదైనా చెప్తే అది చేసి తీరుతుంది. అందులో భాగంగా మా ఎమ్మెల్యే గారికి మా గ్రామం తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మా గ్రామాన్ని కూడా మన ఆదర్శ గ్రామంగా తీసుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా గ్రామం నుంచి ఎన్నో ఏళ్ల నుంచి పెండింగ్ ఉన్నాయి కూడా అన్ని చేసినటువంటి ఘనత కూడా మా ఎమ్మెల్యే గారికి దక్కింది. మా గ్రామానికి మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కూడా ప్రత్యేక చొరవతోటి మా గ్రామంలో అభివృద్ధి కూడా చాలా చేసింది ఇప్పటి వరకు కూడా. మరి వీళ్ళందరి సహకారం ఉంది కాబట్టి మా గ్రామం ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. నాయకత్వం, కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.